గాంధీ భవన్లో అందుబాటులోకి ప్రజాప్రతినిధుల కార్యక్రమంలో భాగంగా నేడు wanaparthy MLA mega reddy గారు అందుబాటులో ఉన్నారు. ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. మరీ ముఖ్యంగా ఎటువంటి సమస్యల మీద అత్యధికంగా వినతి పత్రాలు వచ్చాయి ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ముఖ్యంగా ప్రజాప్రతినిధులు అందుబాటులోకి ప్రజాప్రతినిధుల కార్యక్రమం గాంధీ భవన్లో ప్రతిరోజు జరుగుతుంది. ఈరోజు మీకు ఎక్కువగా ఎటువంటి సమస్యల మీద వినతి పత్రాలు వచ్చాయి?
ఈరోజు ప్రజాప్రతినిధులందరము ఫస్ట్ మినిస్టర్సు, తర్వాత ఎమ్మెల్యేలు, సో the పార్టీకి సంబంధించిన పెద్దలందరూ ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈ ఇక్కడ ఉండి మన విజ్ఞాపనలు వాళ్ళని ప్రజలకు ఏం కావాలో తీసుకున్న కార్యక్రమం ఏర్పాటు చేసిన గౌరవ మా ముఖ్యమంత్రి revanth reddy గారికి, మా పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారికి, మీనాక్షి నటరాజన్ గారు మా సెక్రటరీ గారికి, మా పార్టీకి అందరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గడిచిన పదేళ్లలో వాళ్ళు ఎవ్వరు వాళ్ళకు సెక్రటరేట్ రాకుండే, వాళ్ళకు పర్సనల్ ఆఫీస్ లేకుండే, వాళ్ళు ఏం పని చేయకూడదు కాబట్టి వాళ్ళకు అందుబాటులో లేరు. మేము ఒకటి ప్రజాభవన్లో ప్రజావాణి అక్కడ స్వీకరిస్తున్నాం, జిల్లా హెడ్ క్వార్టర్లో ఆ కలెక్టర్లతో పాటు మేము కూర్చొని తీసుకుంటున్నాం. దాంతోపాటు ఈ గాంధీ భవన్ మా పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇక్కడ రావచ్చు అని మంచి ఉద్దేశం చేసినాం. దీనిలో ఈరోజు నాకు నాకు అర్థమైంది ముఖ్య ముప్పై నాలుగు ముప్పై ఐదు అప్లికేషన్స్ నాకు వస్తే దానిలో కొన్ని వచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ రేషన్ కార్డ్స్ ఇచ్చున్నారు, మిగతా స్కీములు చేస్తున్నారు, ఆర్టీసీలో ఫ్రీగా తిరుగుతున్నాం, రేషన్ కార్డ్స్ ఇచ్చి ప్రత్యేకంగా మా పార్టీకి ధన్యవాదాలు చెప్తూ, ఇండ్లు ఇండ్లకు సంబంధించిన సమస్య ఎక్కువ ఉంది. ఆ పదేళ్ళలో వాళ్ళు ఒక్కొక్క నియోజకవర్గానికి సంవత్సరానికి ఒక వంద, రెండు వందలు, వెయ్యి, రెండు వేలు ఇచ్చినా కూడా ఇప్పుడు ఇంత సమస్య అయ్యేది కాదు. వాళ్ళు ఏం పట్టించుకోకుండా పోయినారు కాబట్టి సో చాలా బర్డెన్ ఉంది. అందులో వాళ్ళు మా ప్రజాపాలన వచ్చిన తర్వాత వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు, వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నారు, కాకపోతే వాళ్ళ ప్లేస్ లేదు, సో ఎల్టూలు ఉన్నారు. మేము మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు, మొత్తం స్టేట్లో ఇరవై రెండు వేల ఐదు వందలు ఇండ్లు ఇస్తున్నాం. దానిలో ఫస్ట్ ఫేజ్లో ఎల్ వన్లో సొంత జాగా ఉన్న వాళ్ళకు మేము ఐదు లక్షలు ఇస్తున్నాం. సో దానిలో వాళ్ళు కట్టుకుంటున్నారు. ఈరోజు నాకు వచ్చిన అప్లికేషన్లు ఏంటంటే సొంత జాగా లేని వాళ్ళు, వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నారు, అప్రూవ్డ్ అయి ఉంది, వాళ్ళకు సొంత జాగా లేదు, వాళ్ళు వచ్చిన్నారు. అట్లాంటివి దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అవే ఎక్కువ వచ్చినాయి. అది కాకుండా వేరే చిన్న చిన్న సమస్యలు వచ్చినాయి, అవన్నీ సంబంధిత అధికారులకు చెప్పుకున్నాం, అవి సాల్వ్ అవుతాయి. ఈ ఇండ్లకు సంబంధించే ప్రత్యేకంగా మా పార్టీ అధ్యక్షునికి, మా ముఖ్యమంత్రి గారికి, మా హౌసింగ్ శాఖ మంత్రికి ఇది చిన్న బర్నింగ్ ఇష్యూ. హైదరాబాద్ రాష్ట్రంతో పాటు వనపర్తి కానీ ఇంకెక్కడన్నా కానీ ఇంకెక్కడ కానీ మున్సిపాలిటీ కానీ ఈ ప్లాట్స్ సమస్య ఉంది, వాళ్ళకు సొంతం జాగా లేదు కాబట్టి అది కన్సిడర్ చేసి ఐదు లక్షలు ఇందిరమ్మ ఇల్లు ఇల్లు ఇవ్వాలి. అదర్వైజ్ మనమే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి ఇవ్వాల్సి ఉంటుంది అనేది మేము ఆ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం.
అంటే congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు పూర్తయింది. మరీ ముఖ్యంగా వనపర్తి జిల్లాలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంది?
Wanaparthy జిల్లాలో చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతుంది. మార్చ్ సెకండ్ సీఎం గారు మా వనపర్తి నియోజకవర్గానికి వచ్చినప్పుడు దాదాపు వెయ్యి కోట్లకు సంబంధించిన డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మేము ఫౌండేషన్స్ చేసుకున్నాం, కొన్ని ఓపెనింగ్ చేసుకున్నాం. అంతకుముందే ఒక మూడు వందల డెబ్బై ఐదు కోట్లు వచ్చి ఉండే, దాదాపు పన్నెండు పదమూడు వందల కోట్లు మా వనపర్తిలో డెవలప్మెంట్లు ఫండ్స్ స్టార్ట్ అయినాయి. దాంట్లో ముఖ్యమైన ఒకటి ఇంటిగ్రేటెడ్ టూ హండ్రెడ్ క్రోర్స్తో స్టార్ట్ చేసినాం. ఒకటి five five hundred bedded hospital, దాంతోపాటు ముఖ్యంగా సీఎం గారు అక్కడ వనపర్తిలో చదువుకున్నారు, ఆ స్కూల్ కానీ కాలేజ్ కానీ శిథిలావస్థలు ఉండే అదొక యాభై కోట్లతో చేస్తున్నాం. IT tower చేస్తున్నాం, గ్రామీణ రోడ్లు చేస్తున్నాం, ఆర్అండ్బి రోడ్లు చేస్తున్నాం. ఆ వనపర్తికి సంబంధించిన హిస్టారికల్ బిల్డింగ్, పాలిటెక్నిక్ బిల్డింగ్ ఉంటుంది, దాన్ని రెనోవేషన్కి చేస్తున్నాం. ఈ వనపర్తి మున్సిపాలిటీకి, ఆ పెబ్బేరు మున్సిపాలిటీకి అమృత్ స్కీమ్ కింద వాటర్ డెవలప్మెంట్లు చేస్తున్నాం. టఫ్ ఐడిసి నిధుల కింద సీసీ రోడ్లు చేస్తున్నాం. ఎన్ఆర్జీఎస్ కింద స్పెషల్ రోడ్లు తెచ్చుకున్నాం. ఇవన్నీ కలిపి దాదాపు పన్నెండు పదమూడు వందల కోట్లు దాంట్లో చేస్తున్నాం. అది కాకుండా ఈ సంక్షేమ పథకాలు కానీ ఇంకా ఈ రైతులైతే చాలా ఆనందంగా ఉన్నారు. మొన్న నేను ఒకరోజు లెక్క చూస్తే ఓన్లీ రుణమాఫీ రెండు వందల ఇరవై మూడు కోట్లు మా వనపర్తి కాన్స్టిట్యున్సీ, not జిల్లా, వనపర్తి కాన్స్టిట్యున్సీ తొంభై తొమ్మిది కోట్ల ఇరవై ఐదు లక్షలు మా వాళ్ళకు రైతు భరోసా వేసినాం. అరవై ఎనిమిది కోట్లు బోనస్ వేసినాం. ఇరవై నెలల్లో వనపర్తి రైతులకు నాలుగు వందల పద్నాలుగు కోట్లు ఓన్లీ రైతులకే ఇచ్చున్నాం. సో అది కాకుండా వేరే సబ్సిడీలు అవన్నీ అట్లా అన్నీ చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో మేము లాంచింగ్ చేసిన రేషన్ కార్డ్స్ ఇస్తున్నాం. అందరు చాలా, ఒక్క వనపర్తి నియోజకవర్గం గురించి చెప్తున్నాం, ముప్పై ఆరు వేల మంది కొత్తగా లబ్ధి పొందుతున్నారు. Out of two lakhs seventy six thousand voters ఉన్న వనపర్తి నియోజకవర్గంలో ముప్పై ఆరు వేల మందికి వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వకుండా పోయారు. సో అందరికీ రేషన్ కార్డు ఇచ్చినాం. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మూడు కోట్ల ఆరు లక్షల మందికి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తున్నాం. అట్లనే హాస్టల్సు, స్కూల్సు వాళ్ళకి ఆ డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు అన్నీ పెంచి ఆ పిల్లలకు కూడా సన్న బియ్యం ఇస్తున్నాం. ఆల్మోస్ట్ మేము ఇచ్చిన గ్యారంటీలు ఇరవై నెలల్లో నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసినాం. ఆ చేయలేనివి కూడా రెండు మూడు మహిళలకు ఇవ్వాల్సిన రెండు వేల ఐదు వందలు కానీ, ఆ తులం బంగారం కానీ, ఆ two thousand pension four thousand కానీ ఈ మూడు చేయలేదు. కొంచెం టైం తీసుకొని చేస్తామని ప్రజలకు మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
BRS పార్టీ నాయకులు మాత్రం రైతులు యూరియా కోసం ఆ గంటల తరబడి క్యూలో నిలబడి నిలబడుతున్నారని మాత్రం ఆరోపిస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
నేనేమంటున్నంటే అసలు ఆ BRS పార్టీకి వాళ్ళకు మాట్లాడే నైతిక హక్కు లేదు. ఎందుకు లేదంటే అప్పుడు దరిద్రుడు వ్యవసాయ శాఖ మంత్రి ఉండే. సో ఆ మంత్రి ఏమన్నాడు తెలుసా, ఒక నిజామాబాద్ డిస్టిక్లో ఒక రైతు లైన్లో ఉండి చనిపోతే, ఏందా సినిమా టాకీస్లో అక్కడ లైన్లో ఉంటే కూడా వాళ్ళు చనిపోతే సినిమా టాకీస్ వాళ్ళు బాధ్యులు అవుతారా, ఆ సినిమా ప్రొడ్యూసర్ బాధ్యులు అవుతారా అని మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు మా గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆ యూరియాకు సంబంధించి అంతా అవైలబుల్ ఉంది. wanaparthy నియోజకవర్గానికి వస్తే స్పెసిఫిక్ పన్నెండు వందల టన్నులు మా దగ్గర ఇప్పుడు స్టాక్ ఉంది. నేను రోజు ఫాలోఅప్ చేస్తున్నా, అన్ని దగ్గర ఉంది. వాళ్ళు కావాలని వాళ్ళ కొంతమంది అప్పుడున్న వాళ్ళ ఏజెన్సీలు కానీ అప్పుడున్న వాళ్ళ వాళ్ళ బ్రోకర్లు కానీ కావాలని మీకు తెలుసు కదా, ఒక ముప్పై ఆ యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకుని ఆ పనికి మాలింది చూపించుకుంటుంటారు. సో వాళ్ళకు brs పార్టీలకు నేను చెప్పేది ఏంటంటే తెలంగాణ రైతులకు ఏం కావాలో మేము చూసుకుంటాం. Except except Kaleshwaram, except Palamuru Rangareddy, మేము రెండు వాళ్ళు చేసినామంటున్నారు కదా, ఆ రెండు వాటర్ రాకుండే కూడా మూడు కోట్ల మెట్రిక్ టన్నులు లాస్ట్ టైం రెండు సీజన్లు కలిపి పండించింది. అంటే అంతకుముందు congress పార్టీ చేసినట్లే కదా. సో congress పార్టీకి శ్రీశైలం ఎట్లా కట్టాలో తెలుసు, నాగార్జున సాగర్ ఎట్లా కట్టాలో తెలుసు, జూరాలు ఎట్లా కట్టాలో తెలుసు, శ్రీరామ్ సాగర్ ఎట్లా కట్టాలో తెలుసు, అన్ని ప్రాజెక్టులు కెనాల్ ఎట్లా చేయాలో తెలుసు, నీళ్ళు ఎట్లా చేయాలో తెలుసు, రైతులకు పెట్టుబడి ఎట్లా చేయాలో తెలుసు, అన్నీ మాకు తెలుసు. మీరు చేయాల్సింది ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు ఈయన ఒక ఫామ్ హౌస్, తండ్రి ఒక ఫామ్ హౌస్, కొడుకు ఫామ్ హౌస్లు అట్లా తిరిగినారు. మళ్ళీ ఇప్పుడు అధికారం పోయినాక కూడా ప్రజలను వదిలిపెట్టి ఫామ్ హౌస్లో వండుకున్నారు. ఫస్ట్ వాళ్ళకు అన్నా చెల్లి పంచాయతీ స్టార్ట్ అయింది, వాళ్ళ ఇంట్లో పంచాయతీ స్టార్ట్ అయ్యి వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో మా మీద మాట్లాడుతున్నారు. ఫస్ట్ వాళ్ళు పంచాయతీ తెంపుకోమని చెప్పి చెప్తున్నారు.